జై భీమ్, జై మాదిగ. ఈరోజు ramadugu మండలం ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఏదైతే మన గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీలో మాదిగలకు న్యాయం చేస్తా అని నిండు శాసనసభగా మాట ఇచ్చి ఈరోజు తక్కువ జనాభా ఉన్న మాలలకు తలొగ్గి మాదిగలను మోసం చేయడం జరుగుతుంది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు కనుక మా మాదిగలను చిన్న చూపు చూసి మమ్మల్ని మోసం చేయాలని తప్పుదారి పట్టాలని చేసిన జీవితంలో నీకు రాజకీయంగా బొందపెట్టి రాజకీయంగా మీకు బుద్ధి చెప్పడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఎలాగైతే మాదిగలతో పెట్టుకొని మూలన కూర్చున్నారో అలాగే మా మాదిగలకు కూడా మీరు ఈ ప్రభుత్వంలో మాకు అన్యాయం జరిగితే మాత్రం ఏ మాదిగ బిడ్డ ఊకోడు, ఏ చదువుకున్న విద్యార్థులు కానీ ఎవ్వరు గారు ఊకోరు. ఈరోజు ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా పోలీసు రాజ్యమా అర్థం అవ్వట్లేదు. ఎక్కడ నిరసన దీక్షలు చేసినా పోలీసుల లాఠీ దెబ్బలు జరుగుతున్నాయి. పోలీసులు రాజకీయంగా మమ్మల్ని ఎలాగైతే నువ్వు పోలీసులకు ఏం చెప్తున్నావు మాకు తెలియదు, కానీ పోలీసులు కూడా రాజకీయ నాయకుల్లాగా ప్రవర్తిస్తున్నారు. దయచేసి రేవంత్ రెడ్డి, మీకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చెప్తూ రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు మాత్రం అన్యాయం జరిగితే మాత్రం ఏ మాదిగ బిడ్డ ఊకోరు, ఏ మాదిగ జాతి ఊకోదు, మాదిగ ఉపకులాలు ఊకోవు. నువ్వు కనుక ఏదైతే 1000 గొంతుల 1,00,000 డప్పుల కార్యక్రమానికి నువ్వు పర్మిషన్ ఇవ్వలేదు, నువ్వు కనుక మా మాదిగలకు అన్యాయం జరిగిన రోజున తక్షణమే 1000 గొంతులు 1,00,000 డప్పుల ప్రోగ్రాన్ని మేము విజయవంతం చేసి మా మాదిగల సత్తా చూపుకొని మా మాదిగలకు న్యాయం చేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు కనకం గంగనరేష్ మాదిగ, మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ జిల్లా ఉపాధ్యక్షుని.